నమస్కారం. ఈరోజు మనం వైశాఖ మాసం గురించి చెప్పుకుందాం. చంద్రుడు విశాఖ నక్షత్రంలోకి వచ్చినప్పుడు వైశాఖ మాసం అంటారు. కార్తీక మాఘ మాసములకి ఎంతటి ప్రాముఖ్యత ఉందో వైశాఖ మాసానికి కూడా అంతటి ప్రాముఖ్యత ఉంది. ఈ నెల అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. అందువలనే ఈ నెలని మాధవ మాసం అంటారు. ఈ నెలకు ఇంద్రాగ్ని దేవతలు అధిపతులు. ఈ మాసంలో అంతా ధాత అనే సూర్యుడు ఉంటాడు. ఈ నెలంతా నదీ స్నానం చేయటం వలన అనంత పుణ్యం వస్తుంది. శ్రీ మహావిష్ణు కటాక్షము లభిస్తుందని అనేక పురాణాలు చెప్తున్నాయి. నదీ స్నానం చేయటం వలన అశ్వమేధ యాగం చేసిన ఫలితము వస్తుంది. మహావిష్ణువుని తులసి దళాలతోని మూడు కాలాల్లో పూజించటం వలన పునర్జన్మ ఉండదని పద్మపురాణం చెబుతోంది. విష్ణుమూర్తికి పూజ చేసిన తర్వాత రావి చెట్టును పూజించటం చాలా మంచిది. శుద్ధ పాడ్యమి ఈరోజు నదీ స్నానం చేసి వైశాఖ మాస వ్రతాన్ని ప్రారంభిస్తారు. శుద్ధ తదియ, ఇది అందరికీ తెలిసినదే. అక్షయ తదియ ఈరోజు సింహాచలంలోని లక్ష్మీ నరసింహస్వామికి చందనోత్సవం జరుగుతుంది. పూసిన చందనాన్ని ఒలుస్తారు. లక్ష్మీ నరసింహస్వామి యొక్క నిజరూప దర్శనం జరుగుతుంది. ఈరోజే త్రేతాయుగానికి మొదటి రోజు. ఈరోజు చేసిన దానములు అక్షయంగా అవుతాయి. కొన్ని ప్రదేశాల్లో ఈ రోజును బలరామ జయంతిగా కూడా జరుపుకుంటూ ఉంటారు. పంచమి ఈరోజు ఆదిశంకరాచార్యుల వారు జన్మించారు. విశిష్ట అద్వైత మత స్థాపకులైన రామానుజాచార్యుల వారు కూడా ఈరోజు జన్మించారు. షష్ఠి ఈరోజు త్యాగరాజస్వామి వారు జన్మించారు. సప్తమి ఈరోజు గంగాదేవి అవతరణ జరిగింది. జహ్ను మహాముని తన కుడి చెవు ద్వారా గంగాదేవిని విడిచిపెట్టిన రోజు. విజయనగర స్థాపన చేసిన విద్యారణ్య స్వామి వారు కూడా ఈరోజే జన్మించారు. ఏకాదశి నుండి పూర్ణిమ వరకు ఈ అంచెతిథులు అత్యంత శ్రేష్టమైనవి. ఏకాదశిని మోహిని ఏకాదశి అని అంటారు. ఏకాదశి రోజున దేవదానవులు అమృతాన్ని పొందారు. ద్వాదశి రోజున విష్ణుమూర్తి ఈ అమృతాన్ని దాచి త్రయోదశి రోజున దేవతలతో తాగించి చతుర్దశి రోజున రాక్షసులను చంపాడు. పౌర్ణమి రోజున దేవతలు తిరిగి రాజ్యాన్ని పాలించడం మొదలుపెట్టారు. ఈ రోజున అన్నవరంలో శ్రీ సత్యనారాయణ స్వామి వారికి కళ్యాణం జరుగుతుంది. ద్వాదశి ఈ రోజుని పరశురామ జయంతిగా జరుపుకుంటారు. చతుర్దశి ఈరోజు నృసింహ జయంతి. పౌర్ణమి వైశాఖ పౌర్ణమి చాలా పవిత్రమైనది. ఈరోజు సముద్ర స్నానం చేయుట వలన కోటి జన్మల్లో చేసిన పాపము నశిస్తుంది. ఈ వైశాఖ పూర్ణిమ రోజునే కూర్మ జయంతి. కూర్మ అవతారంతోనే ఉన్న ఆలయము శ్రీకాకుళములోని శ్రీకూర్మం ఒక్కటే ఉంది. ఈరోజే గౌతమ బుద్ధుడు జన్మించాడు. ఆయనకి జ్ఞానోదయం అయినది కూడా వైశాఖ పూర్ణిమ రోజునే. అదేవిధంగా ఆయన నిర్యాణం చెందినది కూడా వైశాఖ పూర్ణిమ రోజునే. అందుకే బౌద్ధులకు వైశాఖ పూర్ణిమ చాలా పవిత్రమైన రోజు. శివుడు అవతారమైన సర్భావతారాన్ని ధరించినది ఈరోజే. నృసింహావతారంలో శ్రీ మహావిష్ణువు యొక్క ఉగ్రరూపాన్ని శాంతింపచేయుటకు పరమశివుడు సర్భావతారాన్ని ధరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. బహుళ విధియ ఈరోజు నారద జయంతి. దశమి ఈరోజు హనుమత్ జయంతి. ఈ రోజున హనుమంతుడికి సింధూరాన్ని పూసి తమలపాకులతో పూజించటం, సుందరకాండ కానీ హనుమాన్ చాలీసా కానీ పారాయణ చేయటం వలన అనుకున్న పనులు నెరవేరుతాయి. బహుళ ఏకాదశి, దీనిని అపర ఏకాదశి అని కూడా అంటారు. చతుర్దశి మాస శివరాత్రి ఈరోజు. అమావాస్య గురువారంతో కలిసి వచ్చిన అమావాస్య చాలా యోగప్రదము. ఈ నెలంతా విష్ణుమూర్తిని పూజించి వైశాఖ పురాణం పారాయణని చేస్తారు. వైశాఖ మాసంలో జన్మించిన వారు మంచి లక్షణములు గలవారు, పుణ్యపరాణీయులు, మంచి గుణములు కలవారు, శీలవంతులు, బలశాలులు, బ్రాహ్మణుల యందు దేవతల యందు భక్తి కలవారుగా ఉంటారు. అయితే చైత్రము వైశాఖంని కలిపి వసంత ఋతువు అంటారు. వసంత ఋతువులో జన్మించిన వారు సురచిర రూపవంతులు, ధీశాలులు, ప్రతాపవంతులుగా ఉండటమే కాకుండా సంగీతంలోనూ గణితంలోనూ మంచి ప్రావీణ్యాన్ని కలిగి ఉంటారు.